జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఎవరైనా మనకి ఇష్టపడేవారు మనకి మన దగ్గరికి వాళ్ళు వెతుక్కుంటూ మన దగ్గరికి రావాలి అన్నా సరే ఈ చక్కటి మంత్రాన్ని మీరు ఈ విధంగా రాసి ఐదు రోజులు రాయండి. ఇలా రాయటం వల్ల మీకు ఇష్టపడేవారు లేదా మీ నుంచి దూరమైన వారు లేదా మీ లవర్స్ ఎవరైనా ఉన్నా, భార్యాభర్తల మధ్య గొడవలు అయ్యి విడిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే వాళ్ళు తప్పకుండా మీ దగ్గరికి రావాలి అంటే ఈ చక్కటి పరిహారము చాలా చక్కగా పనిచేస్తుందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయగలరు. అయితే ముందుగా చాలామంది జీవితాల్లో ఈగో ప్రాబ్లమ్స్ వల్ల భార్యాభర్తల మధ్య వల్ల కానీ, లవర్స్ మధ్య కానీ, లేదా అన్నా చెల్లెళ్ళు, అన్నా తమ్ముళ్ళు ఎవరి మధ్య అయినా సరే పెద్ద పెద్ద వాళ్ళు అయిన తర్వాత చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధల వల్ల దూరం అయిపోతూ ఉంటారండి. అది ఎవరైనా సరే, మీకు దూరమైన వారైనా సరే, లేదా మీరు ఇష్టపడే వారైనా సరే, ఎవరైనా సరే మనల్ని మన కోసము వెతుక్కుంటూ రావాలి అంటే ఈ చక్కటి ఈ పరిహారము అంటే ఇలాగ మీరు రాస్తే ఇలా ఐదు రోజులు రాయాలండి. ఇలా రాయిస్తే మీకు తప్పకుండా మీరు అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పకుండా మీ దగ్గరికి రాగలుగుతారండి. ఈ రోజుల్లో ప్రతిదానికి కూడా డబ్బుతో ముడిపడే ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి కారణము డబ్బే. ఆ డబ్బుతోనే అన్ని విషయాలు ఉన్నాయి కాబట్టి చిన్న చిన్న మనస్పర్ధలు అనేది రావటము అనేది చాలా సహజంగా ఉంటుంది. ఫ్రెండ్స్ అయినా సరే, లేదా కుటుంబంలో తల్లిదండ్రులకైనా సరే, లేదా మన పిల్లలకైనా సరే, ఎవరి మధ్య అయినా సరే అపోహలు, అపార్థాలు అనేవి రావటం వల్ల వాళ్ళ మధ్య అగాధం సృష్టించబడి చాలామంది దూరం అయిపోతూ ఉంటారు. తర్వాత వాళ్ళు తప్పు తెలుసుకొని దగ్గర అవుదామన్నా అవ్వలేని పరిస్థితి. ఈ ఈగో ప్రాబ్లమ్స్ వల్ల కూడా చాలామంది దూరం అయిపోతూ ఉంటారు. భార్యాభర్తలే కాకుండా లవర్స్ కూడా చిన్న చిన్న విషయాలకి గొడవ పెట్టుకొని వాళ్ళు దూరం అయిపోయే పరిస్థితులు అనేవి కనిపిస్తున్నాయి. వాళ్ళు ఏం చేయాలి అంటే వరుసగా ఐదు రోజులు క్లీం కామదేవ్ అని రాసి మీ పేరు, మీరు ఎవరైతే ఇష్టపడుతున్నారో వాళ్ళ పేరు కూడా రాయాలండి. క్లీం కామదేవ్ పేరు ప్లస్ పేరు అంటే మీ పేరు, మీరు ఇష్టపడే వాళ్ళ పేరు రాయాలి. ఇలా రాసి ఇలా మీరు ఎన్నిసార్లు రాయాలంటే రోజుకి ఒక పేపర్ తీసుకొని ఇరవై ఏడు సార్లు రాయండి. అది పొద్దున్నే బ్రహ్మముహూర్తమైనా పర్వాలేదు, లేదా నిద్రించే ముందైనా సరే అమ్మవారికి మనస్ఫూర్తిగా మీ యొక్క సంకల్పాన్ని మీరు చెప్పుకొని ఎవరైతే మిమ్మల్ని కలవాలనుకుంటున్నారో వాళ్ళ గురించి మీరు చెప్పి మీరు ఎందుకు విడిపోయారో కూడా కారణము తెలియజేసి ఎలా కలవాలి అని చెప్పి మీరు ఈ విధంగా రాయండి. ఈ విధంగా రాయటం వలన కంపల్సరిగా ఎవరైనా సరే మీరు ఎవరినైతే మీరు కలవాలి అని కోరుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా మీ దగ్గరికి వస్తారండి. కేవలం మీరు చేయవలసిందల్లా క్లీం కామదేవ్ అని రాసి పేరు, మీ పేరు, మీరు ఎవరైతే కలవాలనుకుంటున్నారో వాళ్ళ పేరు ఇలాగ రాయండి. ఇలా ఇరవై ఏడు సార్లు ఐదు రోజులు రాయాలండి. ఏ టైంకి అయితే మీరు అనుకుంటారో ఆ టైంకే మళ్ళీ రేపటి రోజున రాయండి. ఇలా రాయటం వలన తప్పకుండా ఈ వైబ్రేషన్, మీరు రాసే వైబ్రేషన్ వల్ల వాళ్ళకు కూడా ఆ సెన్సిటివిటీ అనేది వాళ్ళు కూడా అనుభవిస్తారు. అంటే వాళ్ళు కూడా మన గురించి తప్పిస్తున్నారు అన్న విషయము వాళ్ళ బ్రెయిన్స్ కూడా ఈ యూనివర్స్ అనేది తప్పకుండా అందిస్తుంది. కాబట్టి వాళ్ళు మిమ్మల్ని ఎత్తుక్కుంటూ మీ గురించి తప్పకుండా మీకోసం వాళ్ళు తిరిగి వస్తారండి. కేవలం నమ్మకంతో వారాహి అమ్మవారి మీద కృపతో మనకి కంపల్సరిగా జరుగుతుంది అనే ఒక దృఢమైన సంకల్పంతో మీరు ఈ విధంగా రాసి చూడండి. నమ్మకం లేకపోతే అసలు మీరు ఈ జోలికే రావద్దు. నమ్మకం ఉన్నవాళ్ళు తప్పకుండా మీరు ప్రయత్నించి చూడండి. మీ జీవితంలో మంచి మిరాకిల్స్ అనేవి మీకు కనిపిస్తాయి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాతా.